మనం అప్పుడప్పుడు బయటికి వెళ్ళాం అనుకోండి, అలా పల్లెటూరులోకి అక్కడికి, ఇలా నేచర్ని అస్సలు మిస్ చేసుకోకూడదు, తిరుగుతూనే ఉండాలి. ఇప్పుడు నేనంటే డ్రైవర్ ఉద్యోగం చేస్తున్నాను, నా నేను ఎప్పుడూ ఎలాగోలాగా తిరుగుతూనే ఉంటాను. కానీ ఎప్పుడూ ఏదో పని మీద ఇంట్లో అంటే కొన్ని కొందరు తిరగని ఉంటారు, కొందరు ఓన్లీ ఆఫీస్ పర్పస్ పనుల మీద అలాగా ఉండి, అంటే ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది అనమాట. టైం టు టైం డ్యూటీలు, టైం టు టైం వాళ్ళకి ఏంటంటే ఒక అకేషన్ లాగా ఉంటుంది బయటికి వెళ్ళడం. అలాంటి వాళ్ళు కానీ ఏదైనా ఊరు వెళ్తే కంపల్సరీ నేచర్ని మిస్ చేసుకోకూడదండి. నేను ఎంత తిరిగినా సరే నేచర్లోకి వచ్చేసరికి మట్టుగా తిరుగుతూనే ఉంటాను. ఎందుకంటే నేను అంతే. అక్కడ మన బండి ఉంది, అక్కడ మన బండిని వదిలేసాను, ఇలాగ వచ్చేసాను తోటలోకి. ఫుల్ రిలాక్స్ అయిపోతాను అనమాట, స్ట్రెస్ ఫ్రీ అయిపోతాను. సిటీ లైఫ్ స్టైల్ ఆ ట్రాఫిక్లోని కార్లు తోలుకొని అది ఇది, ఇలా పల్లెటూరులోకి రాగానే స్ట్రెస్ ఫ్రీ, రిలాక్స్. ఓకే అండి.